దట్టమైన అడవిలో ఆ భీమ్రేల విలేజర్స్ వాటర్ కోసం ఇక్కడికి వస్తున్నారు. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. బండి ఇక్కడ పార్క్ చేసిన, ఇటు నుంచి వచ్చిన. సో ఈ భీమ్రేల విలేజర్స్ ఈ రోడ్ నుంచి వస్తారు. సో ఇట్లా వెళ్తారు ఎడ్ల బండ్లతోని. కింద ఉంటుంది వాటర్. ఇక్కడ నుంచి విలేజ్ 1 కిలోమీటర్. అక్కడ కనిపిస్తుంది కదా గుట్ట, గుట్ట అవతల విలేజ్ ఉంటుంది. చూడండి, ఎండాకాలం వచ్చింది కాబట్టి మొత్తం చెట్లు ఎండిపోయినాయి. రోడ్ ఇట్లుంది. ఆ గుట్ట అవతల విలేజ్ ఉంది కదా, సో ఆ విలేజ్ నుంచి ఇంత దూరం వస్తున్నారంటే నిజంగా గ్రేట్. మార్నింగ్ టైం వస్తే యాక్చువల్లీ చూపిస్తుండే, ఎర్లీ మార్నింగ్ వస్తే. సో ఇప్పుడు టైం 10 అవుతుంది. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా రోడ్డు. కొన్ని సంవత్సరాల క్రితం మా విలేజ్ అటు ఉంటుంది, మంగి. సో ఇది కూడా మంగి ఏరియానే. ఈ రోడ్ నుంచే వెళ్తుండే. ఇది ఓల్డ్ రోడ్డు, పాత రోడ్డు. ఇప్పుడు ఇక ఈ రోడ్ నుంచి వెళ్తలేరు, తిర్యానికి కావచ్చు, లేదా తిర్యాని నుంచి ఇటు మన మంగికి. ఇది పాత రోడ్, ఒకప్పుడు ఇదే రోడ్ అన్నట్టు తిర్యాని నుంచి మంగికి రావడానికి. లొకేషన్ చూడండి, నా బండి అటు ఉంది. అక్కడ దేవుళ్ళు ఉన్నాయి ఆ ప్లేస్లో. ఇంకా కొంత దూరం వెళ్ళాలి. I think ఆ భీమ్రేల విలేజ్ నుంచి ఈ వాటర్ సుమారు 2 కిలోమీటర్స్ ఉండొచ్చు అనుకుంటున్నా నేను, నా గెస్ ప్రకారం. చూడండి లొకేషన్.
సింగిల్గా కూడా ఆ విలేజర్స్ ఇటు వాటర్ కోసం వస్తారు. ఇప్పటికే నా బైక్ పార్కింగ్ నుంచి 1 km వచ్చిన. చూడండి, డీప్ ఫారెస్ట్. ఆ విలేజ్ నుంచి ఈ వాటర్ ఉన్న ప్లేస్ 2 కిలోమీటర్స్ అనుకున్నా, బట్ ఎక్కువ ఉంది. అక్కడ కోతి ఉంది. ఏ మారుతి, ఇక్కడ ఈత చెట్టు కూడా ఉంది చూడండి. సో ఇక్కడికి వస్తారు వాటర్ కోసం. వామ్మో, వాటర్ అయితే కనిపిస్తలేదు. ఉన్నాయి చూడండి, వాటర్ ఇంతే ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా తక్కువ ఉన్నాయి వాటర్, కానీ ఆ విలేజర్స్ ఇక్కడికి వస్తున్నారు వాటర్ కోసం. చూడండి, ఇక్కడ ఎడ్ల బండి పెట్టి వాటర్ నింపుతారు. ఎర్లీ మార్నింగ్ వస్తే షూట్ చేస్తుండే వాళ్ళు ఎట్లా వాటర్ నింపుతారు ఏంది. నేను లేట్గా వచ్చిన. చూడండి లొకేషన్, అక్కడ ఒక ఈత చెట్టు ఉంది. దట్టమైన అడవిలో ఆ భీమ్రేల విలేజర్స్ వాటర్ కోసం ఇక్కడికి వస్తున్నారు. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇది ఎక్కడో కాదు, మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం భీమ్రేల విలేజ్ మంగి ప్రాంతంలో ఉంటుంది, జీపీ ముల్కలమంద. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏమిటంటే వాటర్ సమస్య, నీటి సమస్య. సో ఆ విలేజ్ నుంచి ఇప్పుడు ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, డిస్టెన్స్ 2 కిలోమీటర్లు పైబడి ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. చూడండి, డీప్ ఫారెస్ట్. గైస్, మీకు చూపించడం కోసం ఇక్కడికి వచ్చిన. సో నా రిక్వెస్ట్ ఒకటే, మన Tribe Village ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మా ట్రైబల్స్ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో ప్రతి ఒక్కటి చూపిస్తాను. అండ్ మన tribalslifestyle అండ్ మంచి మంచి locations, everything I will show you.
లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ వీడియో తీసిన, టైటిల్ ఏమని ఉంటుందంటే ఊటా నీళ్ళు తాగి జీవిస్తున్న ఆదివాసులని. సో వీలైతే స్క్రీన్ మీద కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే వాటర్ ఆ భీమ్రేలా విలేజర్స్ తాగుతారు. చూడండి, చాలా తక్కువ ఉన్నాయి. కానీ 15 కుటుంబం వాళ్ళు ఈ నీటితోనే బతుకుతున్నారు ఎండాకాలం వస్తే. Deep forest. ఇక్కడ నుంచి విలేజ్ 2.5 కిలోమీటర్స్ పక్క ఉంటుంది. చూడండి. రిటర్న్ వెళ్తున్నా. నడుచుకుంటూ బండి వద్దకు వెళ్తున్నా. నడిచి నడిచి ఈ ఎండలో చెమటలు వస్తున్నాయి. ఈరోజు కొంచెం మబ్బు మబ్బుగా ఉంది. ఇప్పటికీ హాఫ్ కిలోమీటర్ వచ్చిన, నీళ్ళు తాగలే ఫ్రెండ్స్. సో నీటి వద్దకి వెళ్ళినా బట్ తాగలేదు, దాహంగా ఉంది. ఇక్కడ నుంచి ఇంకా 3 కిలోమీటర్స్ వెళ్తే మంగితోయిరీట్ విలేజ్ వస్తుంది. అక్కడ నీళ్లు తాగి మళ్ళీ ఈ వీడియో తిరియానికి వెళ్ళి అప్లోడ్ చేస్తాను. సో ఎట్లుంది పరిస్థితి, అన్ని ప్రాబ్లమ్సే మా ప్రాంతంలో. వాటర్ ప్రాబ్లం ఉంటుంది, రోడ్ ప్రాబ్లం ఉంటుంది, అండ్ నెట్వర్క్ ప్రాబ్లం ఉంటుంది, అన్నీ ఉన్నాయి ఆల్రెడీ. నెట్వర్క్ ఉంటే నేను ఇక అంత దూరం వెళ్ళాల్సిన పని ఉండదు, ఈ ప్లేస్లోనే అప్లోడ్ చేస్తుంది. మీకు చూపించడం కోసం అక్కడికి వెళ్ళిన. పక్కా లైక్ చేయండి ఫ్రెండ్స్, నా కష్టాన్ని గుర్తించండి. ఏదో నేను ఫేమ్ అవ్వడం కోసం కాదు, మా ప్రాంతంలో ఉన్న ప్రాబ్లమ్స్ అండ్ ఆ ప్రాంతంలో ఉన్న నేచర్, ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ మీకు చూపించడం కోసమే నేను చేస్తున్న ఎఫర్ట్. కాబట్టి నా ఎఫర్ట్ని గుర్తించండి. మీకు ఇంకొక ప్లేస్ చూపిస్తా, ముందుంటుంది. అక్కడికి వెళ్దామంటే పేషెన్స్ లేదు, సారీ. ఇప్పటికే చాలా అలసిపోయినా, అంటే వాటర్ తాగలే, అదొకటి మిస్టేక్ చేసిన.
దాహం ఉంది, మళ్ళీ ముందు ఎండాకాలం. ఒకవేళ ఇక్కడ నాకు ఏమైనా చక్కర వచ్చి ఇక్కడ కింద పడిననుకో, ఇక్కడికి అంబులెన్స్ రాదు. మళ్ళీ నేను ఇక్కడ ఉన్న విషయం ఎవరికి తెలియదు, ఎందుకంటే ముందే మళ్ళా నెట్వర్క్ లేదు. సో మీకు ఇక చెప్తా, అటు ముందు ఒక ప్లేస్ ఉందన్న కదా, అక్కడ రీసెంట్గా వీడియో తీసిన, కరోనా రాలే, అడుగాయ టెంపుల్ అని. సో ఆ వీడియోని కూడా పక్కా చూడండి. Please like, share, subscribe. There is my bike. Thanks for watching. Bye guys.